ముందు ప్యాకింగ్ వీడియోలో ఆల్రెడీ చెప్పినా కదా! మేము తిరుపతికి వెళ్ళబోతున్నాం అని చెప్పేసి. సో, దానికోసమే ఎర్లీ మార్నింగ్ లేసి ఆటోలో రైల్వే స్టేషన్‌కి వచ్చేసాం అనమాట. నేను for the first time railway స్టేషన్‌ని చూస్తున్నా అండ్ ట్రైన్ ఎక్కబోతున్నా. అందుకనే నాకు కొంచెం ఎక్కువ ఎక్సైట్‌మెంట్ ఉంది. At the same time nervousness కూడా ఉంది. ఎందుకంటే ట్రైన్ ఒక్క నిమిషం మాత్రమే ఆగుతదంట. సో, మేము ఎక్కేదైతే వందే భారత్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్‌గా అయితే 7:40కి మాకు ట్రైన్ ఉంది. బట్ అది 8:20కి వచ్చిందనమాట. సో, ఫాస్ట్ ఫాస్ట్‌గా ఎక్కేసి ఇంకా ఫస్ట్ అయితే మా మమ్మీ, డ్యాడీకి వీడియో కాల్ చేసి చూయించిన. లైక్ నేను చాలా హ్యాపీగా ఉండే అనమాట. ట్రైన్ చాలా బాగుంది. ట్రైన్ first time ఎక్కినాని and they are also so happy. నేను ఎంత ఎక్సైట్‌మెంట్ అయితుంటే. సో, ఎళ్ళి మంచిగా ప్రాపర్‌గా మమ్మీకి ట్రైన్ అంతా చూయించేసి ఇంకా కూర్చున్నా. ఇక ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. సో, మేము వెళ్ళింది మార్నింగ్ కాబట్టి మాకు ఎళ్ళగానే బ్రేక్‌ఫాస్ట్ ఇచ్చారు. లైక్ ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత. సో, టేస్ట్ ఎట్లుంది? ఏమేం పెట్టిర్రు? అదంతా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. ఇంకా తినేసి ట్రైన్ అంతా ఎట్లుందని చూడడానికి నేను మా హెల్ప్ అయినాం. సో, చూసేసొచ్చి మళ్ళీ మా సీట్లలో కూర్చొని ఇంకేదో హిందీ మూవీ పెట్టుకొని చూస్తూ పడుకున్నాం అనమాట. మాక్సిమం మొత్తం నిద్రపోయే ఉన్నాం. యాహ్! ఈ వీడియోకి ఇంతే. సరే అయితే బాయ్.